Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్ అండి, ఎలా కట్ చేసుకోవాలి, మన ఫార్ములాస్ ఉపయోగించి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. 90 పాయింట్స్ క్లాత్ తీసుకున్నానండి. లెంత్ 14.5, దానికి 3/4 ఇంచి కలపండి. Chest 34, waist 29, arm hole 7.5, hand length వచ్చేసరికి 8.5, హ్యాండ్ లూజ్ 5, ఫ్రంట్ నెక్ 6.5, బ్యాక్ నెక్ వచ్చేసరికి 10 అనమాట. ఇవి మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. 14.5కి 15.25 మార్క్ చేయండి. ఓకేనా? 3/4 ఇంచి కలపండి. ఓకే, షోల్డర్ వచ్చేసరికి ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. ఓకేనా? జస్ట్ 34 డివైడెడ్ బై 4 అంటే 8.5, 8.5 మైనస్ 1 అంటే 7.5. ఓకేనా? ఆర్మ్ హోల్ 7.5 వచ్చిందా? ఈ 7.5ని మూడు భాగాలు చేసి నెక్ పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి? మూడు భాగాలు చేసి రెండు భాగాలని షోల్డర్గా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇవి మెజర్మెంట్స్. ఓకేనా? ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5.5, షోల్డర్ 5 కదా, ఆర్మ్ డౌన్ 5.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేయండి. ఓకేనా? ఈ లైనే చెస్ట్ లైన్. ఓకే, మన ఫార్ములాస్ ఉపయోగించి చాలా బాగా నెక్ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసి చెప్తానండి. చెస్ట్లో ఒక పార్ట్ 8.5 మార్క్ చేయండి. 34 డివైడెడ్ బై 4 అంటే 8.5, 1.5 ఖర్చు. ఓకేనా? షోల్డర్ 5 పెట్టాం కదా, ఇక్కడ కూడా 5 పెట్టండి. ఓకేనా? ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి అనుకుంటే ఎలా జాయిన్ అవ్వాలి ఏంటని అడుగుతున్నారండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఓకేనా? చూడండి, ఫీజు వచ్చేసరికి 1199 రూపీస్ పర్ డే వచ్చి 40 రూపీస్ పడుతుంది. ఓకేనా? ఇంకా ఏంటంటే ఎన్ని డేస్ అని అడుగుతున్నారు. 30 డేస్ అండి క్లాసు. 30 క్లాసెస్ జరుగుతాయి. ఓకేనా? వర్కింగ్ డేస్ 30 క్లాసెస్ జరుగుతాయండి. ఓకేనా? ఆమ్ హోల్ 1.25 కార్నర్లో పెట్టి ఆమ్ హోల్ చూడండి 7.5 వచ్చిందా లేదా చూడాలి. 7.5 వస్తేనే కరెక్ట్ అండి. ఏంటంటే గీస్తున్నారు ఎలాగోలా గీసేద్దాంలో వచ్చేస్తుంది అని అనుకుంటున్నారు, రాంగ్ అండి. ఎలా పెడితే అలా పెడితే షోల్డర్ జారిపోతే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది. ఓకేనా? వేస్ట్ వచ్చేసరికి 29, ఒక పార్ట్ ఎంత 7.25, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 2 లైన్స్ డ్రా చేసేయండి. చాలా ఈజీగా మన ఫార్ములా ఉపయోగించి నడుము తెలిసిన బ్లౌజ్ కుట్టేటట్టు, ఆమ్ హోల్ తెలిస్తే ఈజీగా బ్లౌజ్ కుట్టొచ్చండి. హ్యాండ్ లూజ్ తెలిసిన బ్లౌజ్ కుట్టొచ్చు. ఓకేనా? మీకు తెలియాలి. 2.25 నెక్కకి ఇవ్వండి. ఓకేనా? 4 ఇంచులు అంటే చూడండి, కింద పావు ఇంచి పైన పావు ఇంచి అంటే ఆ 4.5 మార్క్ చేయాలి. ఓకేనా? లేదు అంటే 4.5 అంటే చూడండి 5 మార్క్ చేయండి. మీ ఇష్టం, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. పైన 2.25 పెట్టాం కదా, కింద 2.5 మార్క్ చేయండి. ఓకేనా? ఒక్కొక్కసారి బ్యాక్ నెక్ 9.5 పెట్టుకుంటారు, 10 పెట్టుకుంటారు, 10.5, 11, వాళ్ళ అవతల వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళ ఇష్టానికి అనుగుణంగా మనం పెట్టాలి. ఓకేనా? ఈ విధంగా పైన 2.25 పెట్టాం, కింద 2.5 పెట్టి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయాలి. ఈ స్కేల్ చాలా యూజ్ అవుతుందండి. మీ దగ్గర లేకపోతే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా?
ఇది ఎంత ఉంటుందండి అన్నీ చాలామంది అడుగుతున్నారండి. 40 రూపీస్ ఉంటుంది. మా షాప్లో అయితే మేము అమ్మేది అయితే 40 రూపీస్ అండి. ఒక్కొక్క చోట 50 కూడా ఉండొచ్చు. ఓకేనా? అది చూడండి. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. ఏముంది కట్ చేయొద్దంటే నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అవి సరిపోదన్నమాట. క్లాత్ అతుకులు పడుతుంది. అలా చేయడం కంటే అడ్జస్ట్ చేసి కుట్టడమే ఇంపార్టెంట్ అనమాట. క్లాత్ ఉన్నదాన్ని కుట్టడం గ్రేట్ కాదు కండి, ఒక ఉన్న తక్కువ ఉన్నా కానీ దాన్ని అడ్జస్ట్ చేసి నీట్గా అతుకులు పడకుండా ఎలా కుట్టాలి అన్నది అనమాట. అంతే మెయిన్ అది కూడా తెలియాలి, ఎంత క్లాత్ పడుతుంది, ఎందుకు పడుతుంది. నేను 90 పాయింట్స్ తెచ్చాను అంటున్నాను, మీటర్ తెయొచ్చు కదా. నాకు 90 కూడా నిజం చెప్పాలంటే ఎక్కువ, 85 పాయింట్స్ కూడా సరిపోతుంది. ఎందుకు సేఫ్ సైడ్ ఉంటాము 5 పాయింట్ల దగ్గర ఎందుకని చెప్పి నేను తీసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా మీరు కూడా తీసుకోండి. ఓకేనా? సేఫ్ సైడే ఉండాలి అనుకుంటే 1 మీటర్ తీసేసుకోండి. ఓకే, నో ప్రాబ్లం, ఏం ఉండదు. ఓకేనా? ఒకవేళ తక్కువ తెచ్చి ఇబ్బంది పడిపోతూ ఎక్కువ ఎక్కువ కట్ చేసేస్తే రిస్క్ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి, ప్రతిదీ కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. చాలా బాగా చెప్తాను కూడా నేను. ఓకేనా? ఈ విధంగా కట్ చేసేయండి. ఓకేనా? ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసేసాం అనుకోండి, ఫోల్డ్ చేసేస్తే డాట్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కడ వెయ్యాలి, మొత్తం ఫోల్డ్ చేయాలి అంటున్నారు. లేదండి, ఇదిగో ఇలా ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. ఈ విధంగా నేను ఎలా చేస్తాను యాజ్ టీజ్ అలాగే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, నో డౌట్. ఈ విషయంలో మాత్రం నో డౌట్ అండి, నేను కరెక్ట్గా కన్ఫామ్గా చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఫినిషింగ్ కూడా సేమ్, నేను ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇస్తాను. ఓకేనా? పైపింగ్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం చాలా బాగా స్టిచ్ చేస్తానండి. అందుకే మీకు చాలా బాగా చెప్పగలుగుతున్నాను కూడా మెయిన్. ఓకేనా? ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోండి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్ తీసుకోండి. ఓకేనా? అప్పుడు మనకు కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డబల్ ఉంది కదా, మళ్ళీ డబల్ వేయండి. 4 లేయర్స్ ఉండాలి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. అడ్జస్ట్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఈ విధంగా మార్క్ చేసేయండి. మార్క్ చేసి కట్ చేసేయండి. కింద లేయర్ ఉందా లేదా తెలియదు అనుకుంటే కట్ చేసేయండి. ఓకేనా? ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు లెంత్ వచ్చేసరికి 8.5, 8.5కి 3/4 ఇంచి కలపండి. అంటే 9.25 పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి. మీరు కొత్త వాళ్ళు అయితే ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి ఉంచుకోండి. ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి 3.5 మార్క్ చేయండి. ఓకేనా? 3 కూడా మార్క్ చేయొచ్చు, 3.5 మార్క్ చేయొచ్చు. నేను 3 మార్క్ చేస్తున్నాను. ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి. ఎప్పుడంటే హ్యాండ్ లూజ్ని బేస్ చేసుకుని ఆమ్ డౌన్ కూడా మార్క్ చేస్తాం. ఓకేనా? నేను సారీ అండి, నేను మూడే మార్క్ చేశాను. ఓకేనా? ఆమ్ హోల్ 7.5, 1.5 ఖర్చు. ఓకేనా? చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5, 1.5 ఖర్చు. ఓకేనా? చూడండి, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయండి. ఫిట్టింగ్ అయితే అసలు చాలా బాగుంటుంది. కస్టమర్ అయితే చాలా హ్యాపీ అనమాట. ఓకేనా?
చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకుని 1.25కు మార్క్ చేసి ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకొని షేప్ తీసేయండి. ఆర్మ్ హోల్ స్కేల్తో మనం చాలా ఈజీగా తీయొచ్చండి. నేను పెడుతున్నాను చూడండి, యాజ్ టీజ్గా ఇలా పెట్టండి. మీకు ఒకవేళ రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకుని ట్రై చేయండి. రాదు అంటారు, టైలరింగ్ చాలా కష్టం, టైలరింగ్ చేయాలంటే చాలా బుర్ర ఉండాలి అట్లా అంటారండి చాలామంది చెప్తున్నారు. టైలరింగ్ చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే ఎలా చెప్పాలంటే మీకు నడుము నొప్పి వస్తుందా, వైట్ అవుతుంది, బ్యాక్ పెయిన్, ఇప్పుడు మెడలో నొప్పి పుడతాయి అట్లని చాలా రకాలుగా చెప్తున్నారు నాకు. టైలరింగ్ చేసే అలా అనుకుంటే టైలరింగ్ నా లెక్క అయితే నేను ఎలా ఆలోచిస్తానంటే టైలరింగ్ చేసేవాళ్ళేనా హాస్పిటల్లో ఉంటుంది, ఓకేనా? మీరే చెప్పండి. ఓకే, టైలరింగ్ చేసేవాళ్లే కదా హాస్పిటల్లో ఎక్కువ ఉంటుంది, వాళ్ళేనా ఉంటుంది? కాదండి. జనరల్గా మన హ్యూమన్ సైకాలజీ అది వస్తుంది అనుకుంటే వచ్చింది. మనమే చెప్తున్నాం కదా చేస్తే వస్తుంది అని, వస్తుంది. అంతేనా? మైండ్ సెట్ మార్చుకోండి అంతే, ఏం లేదండి. రాదు వాళ్ళే అయితే అందరూ వాళ్ళే ఉండరు, ఓకేనా? మనం ఏంటంటే మన అపోహ కూడా అలా అనుకుని ఫీల్ అవుతూ ఉంటాం, ఓకేనా? చూడండి, 1 ఇంచ్ వదిలేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి, ఓకేనా? ముందు ఒక దాని మీద ఇష్టం ఉండాలి, అది ఫ్యాషన్ అయి ఉండాలి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పెట్టేసి మళ్ళీ రివర్స్ చేయండి. అది ఫ్యాషనేట్ అయ్యి ఉండాలి. మనం చేసే పని మనకు ఫ్యాషన్ అయి ఉంటే జాబు జేబు రెండు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఏది లేకపోయినా అన్హ్యాపీగానే ఉంటాం. జాబు ఉండాలి, జేబు ఉండాలి, అప్పుడే హ్యాపీగా ఉండగలం, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చదువుకుని ఏది చేయకపోవడం కంటే ఏదో ఒకటి చేయడం బెటరే కదండి, ఓకేనా? అంటే ఎందుకు చెప్పానంటే ఈ విషయం కూడా ఎందుకు చెప్తున్నానంటే ఎవరో దాకింది మా నాన్నే ఫీల్ అయ్యారండి నన్ను చూసి. 7వ తరగతి వాళ్ళు చేసే పని చేస్తాం ఎంబీఏ చేసే అని ఫీల్ అయ్యారు. అందుకు చెప్తున్నాను, మనం ఏ పని చేసినా హ్యాపీగా ఉండాలి. ఆ పని చేసినప్పుడు హ్యాపీగా ఈ పని మన కోసమే ఉంది అని ఫీల్ అయ్యామనుకోండి, మనం హ్యాపీగా ఉండగలం. ఆ పని మనం ఎంచుకోవాలి, మనం పని ఎంచుకోవడం కాదు. ఆ విధంగా ఉంటే మనం జాబు జేబు రెండు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలా ఉండాలి అంటే మనకు అసలు ఏది ఇంట్రెస్టో తెలియాలి. ఏది ఇంట్రెస్టో తెలియాలంటే మనతో మనం ఎక్కువ గడపాలి. అలా గడిపినప్పుడే మనకేముంది, మనలో ఏ స్కిల్ ఉంది అనేది బయటకు వస్తుంది, ఓకేనా? ఇవన్నీ ఉండాలండి. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, తప్పు జరిగిందంటే ఎందుకు జరిగిందో కూడా తెలియాలి, ఓకేనా? ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసి పావించి ఉంచండి ఉక్సులు పట్టి కాజా పట్టీకి, ఓకేనా? 6.5 మార్క్ చేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5, ఓకేనా? ఈ విధంగా 6.5 మార్క్ చేయండి. చూడండి, స్కేల్ తీసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేయండి, ఓకేనా? లైన్ డ్రా చేసేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని, మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ తీసుకుని ఆర్మ్ హోల్ స్కేల్ అంటున్నారా ఇది అన్నిటికీ వాడుతున్నారని డౌట్ రావచ్చు. నేను అంటే దానికి నాకు అట్లా పిలవడం ఇష్టం, ఆర్మ్ హోల్ స్కేల్ అనే చెప్తాను క్లాస్లో కూడా, అందుకే మీకు కూడా అలాగే చెప్తానండి. ఎప్పుడు మాట్లాడి, ఎప్పుడైనా మనం మాట్లాడతామంటే ఎప్పుడు మాట్లాడే వస్తాయి, కొత్త కొత్త లాంగ్వేజెస్ ఏమీ రావు.
ఓకేనా? అందుకు మీకు చెప్తున్నాను, ఏదన్నా గీసేటప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకోండి, నెక్కలు తీసేటప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకోండి అంటూ ఉంటాను అనమాట క్లాస్లో ఎక్కువ. ఓకేనా? చంకలో వీల్ మార్క్ చేయండి. వీల్ మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ వీల్ మార్క్ చేసేసుకున్నాం అనుకో, వీల్ మార్క్ చేయడం వల్ల క్లాత్ చిరిగిపోయిద్దా అని అడుగుతున్నారు. చిరగదండి, క్లాత్ ఏమీ చిరగదు. పైన దాని మీద ఏంటంటే దాని ట్రేసింగ్ అది ఇది పడుతుంది అనమాట, మార్కింగ్ పడుతుంది. మీకు ఇంకెవరికైనా కావాలి అంటే పిజ్జా కట్టర్గా కూడా వాడుకోవచ్చండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిస్కెట్స్ చేసుకోవచ్చు. అంటే ఎందుకు చెప్తానంటే కొన్ని టిప్స్ ఉంటాయి వీటిలో కూడా, ఇంకోటి కొనుక్కొని అలా కూడా చేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇది వాడుకున్నది కాకుండా అయినా అలా వాడుకోవచ్చు. పిజ్జా కట్టర్ బిస్కెట్స్ మనం చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఓకేనా? ఇలా అంటే ఒకదాన్ని అనేక విధాలుగా వాడుకోవచ్చు, మనకు నచ్చినట్టు వాడుకోవచ్చు. అప్పుడు అది కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, నన్ను ఇన్ని విధాలుగా వాడవచ్చు అని చెప్పి. ఓకేనా? చూడండి, ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి ఎంత మనకి 34 అంటే 8.5. ఈవిడ కొంచెం హైట్గానే ఉంటుంది, అందుకే 9 పెడుతున్నాను. 1.5 అక్కడ నుంచి 2.5. ఓకేనా? 9 6.5 మార్క్ చేయండి. మళ్ళీ 9, 8.5 ఒక పాటు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. హైట్గా ఉన్నారంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. అక్కడ నుంచి 1.5, 2.5. ఇక్కడ అంటే టోటల్గా వచ్చి 9, 1.5, 2.5, 14. 3 లైన్స్ డ్రా చేసేయండి. 9, 1.5, 2.5, సారీ 13, 2 లైన్స్ డ్రా చేసేయండి. చెస్ట్ 34 అంటే 3.4 పదో భాగం. దాన్ని పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి కలపాలంటే 3.5 ఒక గీత మార్క్ చేయండి. ఓకేనా? 34 డివైడెడ్ బై 24 అంటే 1.4. అటు 1.5కు ఒక గీత తక్కువ, ఇటు 1.5కు ఒక గీత తక్కువ మార్క్ చేయండి. ఓకేనా? పైన కూడా 3.5 ఒక గీత మార్క్ చేయండి. ఓకేనా? ట్రయాంగిల్ ఫామ్ చేయండి. మెయిన్ డాట్ ఏదన్నా ఉంది, బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, చెస్ట్ పార్ట్ మీదకి షేప్ బెల్ట్ ఎక్కకుండా నీట్గా ఉంది అంటే ఇలా గీస్తేనే నీట్గా ఉంటుందండి. ఓకేనా? లేకపోతే ఏమవుతుందంటే చెస్ట్ పార్ట్ మీదకి షేప్ బెల్ట్ ఎక్కేస్తుంది. ఓకేనా? దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేసేసిన తర్వాత చంకలో లోతు తీసేయండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ తీయాలి. ఎంత తీయాలి అని డౌట్ వస్తుంది, హాఫ్ ఇంచ్ తీయాలండి. అలా తీయడం వల్ల చంకలో ముడతలు రాకుండా ఉంటాయి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకేనా? కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, కింద నుంచి 2 ఇంచులు పైకి మార్క్ చేసి స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ ఇచ్చేసేయండి. ఇలా చేస్తే చెస్ట్ పార్ట్ దగ్గర పర్ఫెక్ట్గా మనకి చాలా బాగా వస్తుందండి. ఏదైనా కానీ చేస్తేనే ఫీలింగ్స్ అన్నీ అర్థమవుతాయండి, చూస్తే ఏమీ రాదు. కొంతమంది ట్రై చేస్తున్నారు, నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, నేను కూడా హ్యాపీ, కాల్స్ చేస్తున్నారు. ఓకేనా? అందుకు అంతేగాని చూస్తే బాగున్నట్టే ఉంటుంది, ప్రతిదీ బాగుంటుంది చూస్తే, చేస్తేనే కదా మనకు వచ్చిందా రాలేదా అని తెలిసేది. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసి మార్కింగ్ మీద కట్ చేయండి, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయకండి. ఓకేనా? మళ్ళీ షేప్ బెల్ట్కి మనకి ఏంటంటే నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను కాబట్టి క్రాస్ పీస్కి ఈ ముక్కని కాటన్ ముక్కనే తిప్పుతాను టిష్యూ క్లాత్కి పైన. ఓకేనా? ప్రతి దానికి ముక్క తిప్పుతానండి. నాది రూల్స్ కొన్ని ఉంటే నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతాను. వాటిని ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే దానికి ప్రతి దానికి నాకు దగ్గర సొల్యూషన్ ఉంటుంది.
ఎందుకంటే ఎందుకు చెయ్యాలి అనే దానికి రీజన్ ఉంటేనే అవతల వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. రీజన్ లేకుండా చెయ్యాలి అంటే ఎవరు చేయరు. ఓకేనా? బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందని నేను చూపించగలిగినప్పుడు, కట్ చేయగలిగినప్పుడు మీకు ధైర్యం వస్తుంది. లేదంటే నమ్మరు కదా, అంత ఈజీ కాదు. ఓకేనా? అందుకు చెప్తున్నాను, చాలా ఈజీగా. చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు, ఫోన్ కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్, వాట్సాప్ మెసేజెస్ వస్తున్నాయి. నిజంగానండి మీరు చెప్పినట్టు ఎవ్వరూ చెప్పలేదు, thanks అండి అంటున్నారు. మీకు కూడా thanks అండి. కంటిన్యూ అవ్వండి. ఇంకెక్కడన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఏ తప్పు చేసాం, ఎందుకు వస్తున్నాయి అనేది కూడా మీరు ఏం చేస్తారంటే ఐడెంటిఫై చేయండి. ఓకేనా? అలా ఐడెంటిఫై చేసినప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ప్రాబ్లం రాకుండా నెక్స్ట్ టైము ముందే మనం ఇది చేసుకోవచ్చు, రెక్టిఫై చేసుకోవచ్చు ప్రాబ్లం రాకుండా. ప్రాబ్లం రావడం తప్పు కాదండి, వచ్చింది తప్పు చేయడం ఎప్పుడు తప్పు కాదు, చేసిందే చేయడం తప్పు అనమాట. కొత్తది చేయాలి, అప్పుడే మనం కొత్తది నేర్చుకోగలుగుతాం. ఓకేనా? అదనమాట. ఓకే చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి, గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి, షేప్ బెల్ట్ తీయండి. ఓకేనా? షేప్ బెల్ట్ ఎంత తీయాలి అని డౌట్ వస్తుంది. ఓకేనా? చూడండి, 2.25 ఇంచులు వచ్చింది, 3.5 షేప్ బెల్ట్ తీయండి. ఓకేనా? 3.5 తీసేయండి షేప్ బెల్ట్. ఓకేనా? ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా వేసుకుని మన వైపుకి చూడండి, ఎక్కడ పడితే అక్కడ తీస్తానండి, ఎక్కడ పడితే అక్కడ తీయకూడదు. బ్యాక్ పార్ట్ తీసిన పక్కనే తీయండి షేప్ బెల్ట్. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి, కింద కూడా ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఓకేనా? 3.5 మార్క్ చేయండి, కొంచెం దూరంలో మళ్ళీ 3.5 మార్క్ చేయండి. కొంచెం ఫాస్ట్ అయితే స్లో చేసుకోవడానికి ట్రై చేయండి, చూసి మళ్ళీ రాసుకోవడానికి, నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయండి. నేను కొంచెం స్లోగానే చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. ఓకేనా? సారీ ఒకవేళ ఫీల్ అయితే. అలాగే నాకు కామెంట్ కూడా పెట్టారు, చెప్తాను చెప్తాను అంటున్నారు, స్పీడ్గానే చెప్తున్నారు అంటున్నారు. ఎందుకంటే ఆ ఫ్లో అలా వెళ్ళిపోతుందండి. నేను ఆపుదాం అనుకున్నా కానీ ఆగేటట్టు లేదు అది అనమాట, అలవాటు అయిపోయింది. ఓకేనా? 7.25 హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టిక 1.5 ఖర్చు. ఓకేనా? పావు తక్కువ 4 దగ్గర చూడండి 3 మార్క్ చేయండి. ఓకేనా? ఓకే చూడండి, 1.5 పావుదక్కు 3 దగ్గర 4 దగ్గర 3 మార్క్ చేయండి. ఈ విధంగా షేప్ తీసేయండి. మీకు రాకపోతే డాట్స్ రూపంలో షేప్ తీయడానికి ట్రై చేయండి. ఓకేనా? అంతేగాని అలా పడితే అలా చేయొద్దు. ఓకేనా? చూడండి, ఈ విధంగా మార్క్ చేసేయాలి. మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకేనా? నేను చెప్పినట్టే అన్ని సైజులు మ్యాక్సిమం మన ఛానల్లో అన్ని సైజులు ఉన్నాయండి. ఒక్కసారి
చేయండి. ఓకేనా? చూడండి యాజ్ టీజ్గా ఎలా ఉందో మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకేనా? షేప్ బెల్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, 1.5 వచ్చిన గ్యాప్ 3 ఇంచులు ఉండాలి, 2 ఇంచులు వచ్చినా 3.5 ఉండాలి, అసలు ఏమీ రాకపోయినా 3 ఇంచులు షేప్ బెల్ట్ ఉండాలి. ఓకేనా? షేప్ బెల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత ఉండాలి అంత ఉండాలి అంటున్నారు, 3 ఇంచులు ఎక్కువైపోదా అని అడుగుతున్నారు. మనం షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచు పోతుంది, నడుము దగ్గర స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచో పావు ఇంచో పోతుంది. ఓకేనా? ఒకసారి ఇంటూ మార్క్ పెట్టేసేయండి, రాంగ్ సైడ్ అని తెలియడానికి. ఇట్లా అలవాటు చేసుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా మీరు ఇలా అలవాటు చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేయండి. మార్క్ చేసేసి ఇక్కడ నుంచి 1 ఇంచ్ కిందకు ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఎందుకు ఉండాలి అంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఉండాల్సిందే. అలా ఉండాలి అంటే 1 ఇంచ్ ఉంచేసి ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కట్ చేసేయండి. ఓకేనా? ఇలా కట్ చేస్తే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా చంకల ప్లస్ సింబల్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఒక్కసారి చూపిస్తాను. ఈ రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ వస్తుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.